హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో ఆ మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటిగా మనకు స్కీమ్స్ అయితే అమలు చేసుకుంటూ వస్తుంది కదా. సో దానికి సంబంధించి మనకు ఈ 2025-26 బడ్జెట్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నతి పథకం అయితే అమలు చేస్తుందండి. సో ఈ పథకం వల్ల మనకు మహిళలకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో అవేంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాం. బట్ మెయిన్గా ఏంటంటే రాష్ట్రంలోని మహిళలు ఆర్థికంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫినాన్షియల్గా సెట్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పటికే చాలా చర్యలు అయితే చేపడుతుంది. సో ఈ క్రమంలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించి స్వయం ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ఉన్నతి పథకాన్ని అయితే అమలు చేస్తుంది. సో ఈ పథకం కింద ఏంటంటే డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళల కోసం ఈ పథకం అయితే తీసుకొని రావడం జరిగింది. అండ్ ఈ పథకం కింద ఎవరైతే సంఘాల్లో ఎస్టీ ఎస్సీ సభ్యులు ఉంటారో సో వాళ్ళకైతే లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇదొకింత మంచి Good News అని అనుకోవాలి. సో ఈ లోన్ సాయంతో ఎస్సీ ఎస్టీ మహిళలు చిన్న వ్యాపారాలు ప్రారంభించి ఆర్థికంగా స్థిరపడాలనేదే మన ఉన్నతి పథకం యొక్క లక్ష్యం అండి. అయితే మనకు ఇప్పటికే ఉన్నతి పథకం అయితే ఎప్పటి నుంచో అమల్లో ఉంది. అయితే మనకు 2014లో ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిందో మనకు ఈ పథకాన్ని అయితే కొనసాగించడం జరిగింది. సో ఆ టైంలో ఉన్నతి పథకం కింద స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్న ఎస్టీ ఎస్సీ మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి లోన్స్ మనకి 20,000 నుంచి 50,000 వరకు సున్నా వడ్డీకే మనకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేసేవాళ్ళు. అయితే మళ్ళీ మనకి 2024లో మనకు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తాన్ని అయితే 5 lakhs వరకు అయితే పెంచడం జరిగింది. సో ఇదొకింత మంచి Good News అని సో లోన్ తీసుకున్న మహిళలు ఎవరైతే ఉన్నారో సో మళ్ళీ వాళ్ళు వాయిదాల్లాగా అంటే ఇన్స్టాల్మెంట్ లాగా మళ్ళీ తిరిగి చెల్లించాల్సి వస్తుందండి. సో ఈ చెల్లించిన మొత్తాన్ని తిరిగి ఇతరులకైతే కేటాయించడం జరుగుతుంది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ ఉన్నతి పథకం కింద 2025-26 సంవత్సరంలో 8.53 కోట్ల మేరకు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఓన్లీ మనకు ఉన్నతి పథకం కింద ఎవరైతే ఎస్టీ ఎస్సీ మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలు వాళ్ళకు మాత్రము ఇంత అమౌంట్ అయితే కేటాయించడం జరిగింది. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో ఈ పథకం కింద కనిష్టంగా 30,000 నుంచి గరిష్టంగా 5 lakhs వరకు అయితే లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో ఇది అప్లై చేసుకోవాలి అంటే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు సున్నా వడ్డీ రుణం కోసం దరఖాస్తులను అయితే గ్రామ సంఘాలకు అందజేయాల్సి వస్తుంది. సో ఈ అప్లికేషన్స్ పరిశీలించిన తర్వాత అర్హతలు, వాళ్ళ యొక్క ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటారో ఆ బిజినెస్ని చూసిన తర్వాత మనకి లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అనంతరం మహిళలు వాళ్ళు తీసుకున్న లోన్స్ని అయితే మనం నెలవారీ వాయిదాల్లో ఇన్స్టాల్మెంట్ రూపంలో మనం బ్యాంకులకు అయితే చెల్లించాల్సి వస్తుంది కదా. సో ఈ రుణంపై ఎలాంటి వడ్డీ అయితే ఉండదండి. అంతేకాకుండా ఇంకొక బెనిఫిట్ అయితే ఉందండి. సో ఈ లోన్ తీసుకున్న మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు బీమా సదుపాయం కూడా కలదు. సో ఏదైనా హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళకైతే ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. బట్ లోన్ తీసుకోవాలి అంటే కంపల్సరీ మనం ఏదైతే బిజినెస్ చేస్తున్నామో సో ఆ బిజినెస్ యూనిట్ అయితే కంపల్సరీగా ఏర్పాటు చేయాల్సి ఉంటుందండి. అండ్ ఏదైనా కారణంతో అయినా ఎవరైనా పర్సన్ మహిళలు ఎవరైనా చనిపోయినా వాళ్ళ యొక్క లోన్ తీసుకున్న అమౌంట్ మొత్తం కూడా మాఫీ అవ్వడం అయితే జరుగుతుందండి. సో వాళ్ళు ఎలాంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు, కంప్లీట్గా రద్దయిపోతుంది తీసుకున్న లోన్ అంతా కూడా. సో this is the information అండి. సో ప్రెజెంట్ ఉన్నది పథకం కింద ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉన్నారో మహిళలు ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో మీకు అప్ టు 5 lakhs వరకు అయితే లోన్ రావడం జరుగుతుంది. తక్కువ వడ్డీకే లోన్స్ కూడా వస్తాయి. సో this is the information అండి. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you once again and bye అండి.